మా పవన్ కళ్యాణ్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేసినటువంటి ప్రోగ్రాము క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం. ఆ క్రియాశీలక సభ్యత్వం కార్యక్రమంలో నెట్టకల్ గ్రామానికి చెందిన సత్యనారాయణ గారు కొన్ని రోజుల క్రితము చిన్న యాక్సిడెంట్ గురయ్యడం జరిగింది. వారు చేసే వడ్రంగి పనిలో ఒక చిన్న మిషన్ వాళ్ళ కాళ్ళ మీద పడి చిన్న డ్యామేజ్ కావడం జరిగింది. ఎలాగైతే మేము 500 రూపాయల సభ్యత్వం కట్టిన తర్వాత చిన్న యాక్సిడెంట్ జరిగితే వారికి 25% కానీ 30% కానీ వైద్య ఖర్చుల కోసము మా పవన్ కళ్యాణ్ గారు ఇస్తామని చెప్పినారో, అదేవిధంగానే మేము వారికి కేంద్ర కార్యాలయానికి వాళ్ళ ఆధార్ కార్డు అవన్నీ మేము పంపించడం జరిగింది. ఆ కేంద్ర కార్యాలయంలో వారు వెరిఫికేషన్ చేసుకొని వారు 2 రోజుల క్రితం మాకు ఆదోని నియోజకవర్గానికి సంబంధించిన మా ఇన్ఛార్జ్ మల్లప్ప గారికి 25,000 రూపాయలు చెక్కు అందించడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే ఈ చిన్న ప్రెస్ మీట్ పెట్టి వారికి వైద్య ఖర్చుల కోసం మా జనసేన పార్టీ వారికి ఎట్ట కుటుంబానికి అండగా ఉంటుందని మరొక్కసారి మా పవన్ కళ్యాణ్ గారు రుజువు చేయడం జరిగింది. వారికి మా పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి, మా ఇన్ఛార్జ్ గారికి మా జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాము. అలాగే క్రియాశీలక సభ్యత్వ నమోదు నుంచి ఒక మంచి కార్యక్రమము. మున్ముందు కూడా మాకు ప్రతి సంవత్సరం కూడా ఈ క్రియాశీలక సభ్యత కార్యక్రమం జరుగుతుంది. ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము మనవి చేసుకుంటున్నాము. నా పేరు మలిశెట్టి రేణువర్మ, ఆదోని పట్టణ అధ్యక్షులు.